నా పేరు Lakkoju Aneel Acharya, OBC Morcha zonal ఇన్ఛార్జ్గా ఉన్నాను. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో ముందుకు వెళ్తాం జరుగుతుంది. 1931లో భారతదేశంలో బ్రిటిష్ వారు కులగణన జనగణన అనేది జరగడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా 94 సంవత్సరాల వరకు ఈ భారతదేశంలో మత ప్రాతిపదికన కానీ అన్ని విధాలుగా కూడా ఈ దేశంలో చిచ్చు పెట్టడమే చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజున భారతీయ జనతా పార్టీ చరిత్రాత్మకమైన సాహసోపేతమైనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకుంది. ఈ రోజున భారతదేశంలో ఎవరెవరు ఎంత శాతం ఉన్నారు, కులగణనతో పాటు జనగణన, దేశగణన కూడా అంటే ఎన్పిఆర్ కూడా ఇదే సందర్భంలో చేస్తూ ఒక ఓబీసీ శాతం ఈ దేశంలో ఎంతమంది ఉన్నారు, వీళ్ళకి రిజర్వేషన్ ఏ శాతంలో ఇవ్వాలి, ఈ ఓబీసీ శాతంతో పాటు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు ఈ దేశంలో ఎంతమంది ఉన్నారు, వీళ్ళకి ఉద్యోగాల్లో కానీ రాజకీయంగా కానివ్వండి అనేక విధాలుగా కూడా దీంట్లో మనకి రిజర్వేషన్ తీసుకురావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఎస్టీ ఎస్టీలకి ఇక్కడ రాజకీయ పరంగా వాళ్ళకి ఎలక్షన్స్లో కొన్ని నియోజకవర్గాలు నిర్ణయించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ యొక్క కులగణన జరిగిన తర్వాత బీసీలకు కూడా పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రి పదవులు కూడాను పెద్ద స్థాయిలో జరుగుతాయి. దీనికి అన్ని రాజకీయ పార్టీలు కూడా సహకరించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇది భారతీయ జనతా పార్టీ తీసుకున్నటువంటి అద్భుతమైన విషయం. గతంలో అనేక రాష్ట్రాలు ఓబీసీ మోర్చాకి, ఓబీసీలకి సంబంధించినటువంటి వరకు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నామని చెప్తే దాని మీద కేసులకు వెళ్తే సుప్రీంకోర్టు అడిగేది ఈ దేశంలో ఓబీసీ శాతం ఎంత ఉంది అని. అంటే 1931లోనే గొల్లగణన చేశారు, మతగణన చేశారు తప్పితే ఇంతవరకు జరగలేదని చెప్పడం జరిగింది. ఆ యొక్క బేస్మెంట్ మీద ఇక్కడ జరగడం వల్ల సుప్రీంకోర్టులో అన్ని కేసులు కొట్టేస్తుంది. ఈ రోజున రేపు 2026 లోపులో ఈ యొక్క కులగణన జరిగితే అయితే ఓబీసీలకు సంబంధించినంత వరకు భారతదేశంలో ఎంతమంది ఉన్నారు, వీళ్ళకి రిజర్వేషన్లో అన్ని స్థాయిల్లో కూడా ఇవ్వడానికి ముందుకు వస్తాయి. ఈ యొక్క ఒక ఓబీసీలనే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి అనేక జాతులు, అనేక మతాలకి, కులాలకి కూడాను ఈ కులగణన ద్వారా వాళ్ళ యొక్క శాతం ఎంత ఉంది, వాళ్ళకి ఏ విధమైన వెనకబాటుతనం ఉన్నారు, ఎవరు ముందున్నారు, వాళ్ళు ఏం చేయాలనేది ప్రభుత్వానికి ఒక స్పష్టమైనటువంటి క్లారిటీగా ఉంటుంది. అందుకని సమాచారం కూడా విపరీతంగా దొరుకుతుంది. అందుకని ఈ రోజున భారతీయ జనతా పార్టీ దేశంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకించి 84 సంవత్సరాల పాటు వాళ్ళు ఈ యొక్క కులగణన అనే పేరుని పేరు చెప్పి మభ్యపెట్టి మతాల మధ్య, కులాల మధ్య గొడవలు పెట్టి నానా హింస చేశారు. కానీ ఏ రోజు కూడా చేసిన పాపన పోలేదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. యావత్ బీసీల తరపున ఓబీసీ మేము వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలండి.